Chandrababu పూర్తి నిరాశలో కూరుకుపోయి ప్రసంగాలు చేస్తున్నారని విమర్శించారు ఏపీ మంత్రి Kakani Govardhan Reddy. ఏపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరిన సందర్భంగా Chandrababu చేసిన విమర్శలకు ఆయన కౌంటర్ ఇచ్చారు. టీడీపీతో ప్రజలు ఓటర్లు లేరనే అంశాన్ని బాబు తన ప్రసంగంలో చెప్పకనే చెప్పారు. అసలు నెల్లూరుకు Chandrababu ఏం చేశారో చెప్పలేదన్నారు.
నెల్లూరు జిల్లాలో Chandrababu నాయుడు స్థాయికి తగినటువంటి విధంగా కాకుండా దిగజారి మాట్లాడినటువంటి మాటల్ని ఈ సందర్భంగా నేను ఖండిస్తున్నాను. పొత్తులు ఏ విధంగా అందరితో పొత్తులు పెట్టుకోవాలా, ఏ విధంగా నాకు ఇప్పుడు నీకు దొరికింది నెల్లూరు జిల్లాకు సంబంధించి కొంతమంది అభ్యర్థులు, అంతా కూడా దొరకలేదు. కొన్ని చోట్ల అభ్యర్థులు పాపం దొరికితే పాపం నెల్లూరు జిల్లాలో మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం లేదు, క్లీన్ స్వీప్ అయిపోయింది మొత్తం తెలుగుదేశం పార్టీ అని చెప్పి చెప్పన్నావు. ప్రతి చోటు ఈ నీ మాట ఈ నోటుకుండా ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు ఇక్కడ మీటింగ్లు పెట్టి ఇక్కడ నాయకులందరూ మాట్లాడలేదు. నువ్వు నెల్లూరుకు వచ్చి ఎన్నిసార్లు ఇది తిరుగులేనటువంటిది తెలుగుదేశం పార్టీ కానీ మాట్లాడలేదు, ఎన్నిసార్లు నేను మట్టి కనిపించాను.
పవన్ కళ్యాణ్ సైతం తాను ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారో వెల్లడించడం లేదని, సొంతంగా రాలేక అందరినీ కలుపుకొని వెళ్తున్నారని ఎద్దేవా చేశారు Kakani Govardhan Reddy.
ఆయన ఏముంటే గాజువాకలో భీమవరంలో పోటీ చేశాడు. మీరు పగటి వేషగాళ్ళలాగా ఒక దగ్గర పోటీ చేస్తే అక్కడ గెలవలేక వేరే దగ్గరికి వెళ్ళిపోయినటువంటి మీరు సిగ్గు లేకుండా విమర్శలు చేయడం అనేటువంటిది దౌర్భాగ్యం అనేటువంటిది. కాబట్టి మీ నోటి గుండా చీపుగా చండాలంగా నీ స్థాయికి తగనటువంటి మాటలు మాట్లాడి నీకున్నటువంటి ఆక్రోశం ఆవేశాన్ని వెలగక్కడం అనేటువంటి దానికి సరిపోతుంది తప్ప దానివల్ల నీకు ప్రజలకు సంబంధించి ఎక్కడా కూడా నీ మీద నెగటివ్ ఇమేజ్ ప్రారంభమైంది. నిన్ను ప్రజలు నెగటివ్ షేడ్ తో చూస్తున్నారు. అర్థమైందంటే Chandrababu నాయుడు అనేటువంటి వ్యక్తి వ్యతిరేకి, Chandrababu నాయుడు వ్యక్తి తన వ్యక్తిగతంగా తన పార్టీని అడ్డుకున్నటువంటి వ్యక్తిని దూషిస్తున్నాడు, ఇది దౌర్భాగ్యం అనేటువంటి.